అండి, ఈరోజు karimnagar యాంటీ కరప్షన్ వారు ఇద్దరు అక్యూజ్డ్ 8,000 లంచం తీసుకుంటుండగా శ్రీ శరత్ గారు అసిస్టెంట్ ఇంజనీర్ అండ్ శ్రీ వేణుగోపాలరావు గారు సీనియర్ అసిస్టెంట్, వీళ్ళు విజిలెన్స్ అండ్ క్వాలిటీ కంట్రోల్లో వర్క్ చేస్తున్నారు పంచాయతీరాజ్లో. వీరు ఒక బిల్లు కార్ది హైర్ ఛార్జెస్ అమౌంట్ టోటల్గా 10 మంత్స్ది రావాలి, దాంట్లో 4 మంత్స్ వచ్చింది. ఇంకో 6 మంత్స్ బిల్లు క్లెయిమ్ చేసుకోవడానికి ఆయన వస్తే ఆయన దగ్గర నుంచి 8,000 రూపీస్ లంచంగా డిమాండ్ చేశారు. ఆ లంచం ఇస్తూ 8,000 క్యాష్ తోటి వీరు దొరికారు, రెడ్ హ్యాండెడ్ దొరికారు. వీరిని రిమాండ్ చేస్తాం రేపు.
లంచం అడిగారని మీకు ఫిర్యాదు.
లంచం అడిగారని కంప్లైంట్ వస్తే దాని మీద ఎంక్వైరీ చేసి రిమాండ్ చేస్తున్నాం.
ఇప్పుడు ఎవరెవరు సార్ ఇక్కడ మనకు రెడ్ హ్యాండెడ్ దొరికిన
అదే చెప్పాను కదా, శరత్ గారు అసిస్టెంట్ ఇంజనీర్ అండ్ వేణుగోపాలరావు గారు.
ఎంత రికవరీ చేశారు?
8,000 రూపీస్.